Choo-choo adventure time! Woo! <laughs> This is fun!
అనగనగా ఒక అందమైన పల్లెటూరు. అక్కడ చిరు అనే ఒక ముద్దుల కోడిపిల్ల ఉండేది. చిరు చాలా చిన్నగా, మెత్తగా ఉండేది. కాని చిరుకు ఒక చిన్న బాధ ఉండేది. తను చాలా చిన్నగా ఉన్నానని, ఎప్పుడు పెద్ద కోడినవుతానా అని అది ఎప్పుడూ ఆలోచిస్తుండేది. చిరు ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన చిన్న రెక్కలను వీలైనంత వెడల్పుగా విప్పి చూసుకునేది. నేను ఎప్పుడు పెద్దదాన్నవుతాను? నాకు ఎప్పుడు గట్టి రెక్కలు వస్తాయి? అని తనలో తాను అనుకునేది. అది తన కాలివేళ్లపై నిలబడి ఎత్తుగా కనిపించడానికి ప్రయత్నించేది. ఒకరోజు చిరు తన తల్లి గౌరీ దగ్గరకు వెళ్ళింది.
అమ్మా, నేను ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నాను. నేను మీ అంత పెద్దదాన్ని ఎప్పుడవుతాను? నాకు తొందరగా పెద్ద కోడి అవ్వాలని ఉంది.
అని అడిగింది. గౌరి చిరు మాటలు విని నవ్వింది. తను చిరును దగ్గరకు తీసుకుని, బంగారు తల్లి, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఓపిక పట్టాలి. చూడు, ఆ చిన్న మొక్క కూడా పెద్ద చెట్టు అవ్వడానికి చాలా రోజులు పడుతుంది కదా అని ప్రేమగా చెప్పింది. కాని చిరుకు చాలా తొందరగా పెరగాలని ఉంది. త్వరగా పెరిగితే ఎక్కువ గింజలు తినచ్చని, ఎత్తుగా ఎగరవచ్చని దాని ఆశ. అందుకే ఆ రోజు చాలా ఎక్కువ గింజలు తినేసింది.
Mmm, yummy corn! I want to be a big hen! We fly so high!
ఎక్కువ తింటే త్వరగా పెద్దదాన్ని అయిపోతాను అని మురిసిపోయింది. సాయంత్రం అవగానే చిరు మళ్లీ అడిగింది.
అమ్మా, చూడు, నేను ఇప్పుడు కొంచెం పెద్దదాన్నయ్యానా?
గౌరి చిరును తన రెక్కల కిందకు తీసుకుని, ఇంకా సమయం ఉంది చిట్టి, హాయిగా నిద్రపో, రేపటి గురించి ఆలోచించకు అని జోలపాడింది. రోజులు గడుస్తున్నాయి. చిరు నెమ్మదిగా పెరగడం గురించి ఆలోచించడం మానేసింది. అది తన స్నేహితులతో ఆడుకోవటంలో, సీతాకోక చిలుకల వెంట పడటంలో బిజీగా అయిపోయింది. తను ఎప్పుడు పెద్దది అవుతుందా అనే విషయం పూర్తిగా మర్చిపోయింది. ఒకరోజు ఉదయం చిరు తను ఎప్పుడూ పడుకునే ఒక చిన్న చెక్క పెట్టెలోకి వెళ్లడానికి ప్రయత్నించింది. కాని ఏమైందో ఏమో, తను అందులోకి పట్టడం లేదు. తన కాళ్ళు రెక్కలు బయటకు వచ్చేస్తున్నాయి. చిరుకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు గౌరి చిరును పక్కనే ఉన్న ఒక నీటి కుంట దగ్గరకు తీసుకెళ్ళింది. అందులో నీ ప్రతిబింబాన్ని చూసుకో చిరు అని చెప్పింది.
My reflection looks so happy.
చిరునీటిలో చూసుకుంటే అక్కడ ఒక అందమైన పెద్ద కోడి కనిపిస్తోంది. అది తనే అని తెలిసి చిరు ఆశ్చర్యపోయింది. చిరుకు ఇప్పుడు అర్థమైంది. తాను కావాలని ప్రయత్నించకుండానే సమయంతో పాటు సహజంగానే పెద్దదైపోయింది. అమ్మా, నువ్వు చెప్పింది నిజమే. ఓపిక పడితే అన్నీ వాటంతట అవే జరుగుతాయి అని సంతోషంగా గెంతింది.